హాయ్ హలో నమస్తే Delhi cars Telangana Ford Figo Aspire ఇవాళ ఇరవై నాలుగు తారీఖు మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తీస్తున్నాం video power steering power window steering audio control air bags టైర్లు షోరూమ్ నుంచి వచ్చినాయి ఒకటి ఉంది మిగతా అన్ని బటన్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి మనకు బ్లూటూత్ ఉంటుంది గ్లాసులు అన్నీ కంపెనీతో వచ్చినవే power windows child lock side mirror adjuster steering audio control Bluetooth tape recorder reverse sensors టోటల్గా ఒరిజినల్ ఉంది బండి తెలంగాణ ఆంధ్ర కర్ణాటక ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాం ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం చైల్డ్ లాక్ కూడా ఉంది అండర్ బాడీ కూడా ఎక్సలెంట్ ఉంది ఇంజన్ కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నది తాళం చేయితోనే డిక్కీ ఓపెన్ అవుతుంది తాళాలు రెండు ఉన్నాయి ఇన్సూరెన్స్ ఉంది ఆ, గంప గుత్త కింద రెండు లక్షల యాభై వేలకి ఇస్తాం మన దగ్గర ఇదివరకు కొన్న కస్టమర్లకైతే మరింత తక్కువ ధరకి ఇస్తాం Thank you friends thank you for watching Delhi Cars Telangana చిన్నగా ఐదారు వేల రూపాయల పని వెళ్తుంది ఈ బంపర్ల గీతలు అవి ఉన్నాయి మీరు అక్కడ చేసుకోండి ఇక్కడ కుదరదు వాన కొడుతుంది నమస్తే.